అరుణాచల.
అరుణాచల.
రమణాశ్రమానికి ఒకరోజు పెద్ద కోతుల గుంపు వచ్చిందంట కదా. అందులో ఒక కోతి సనువు తీసుకొని రమణయ్య దగ్గరికి వెళ్ళిందంట కదా. రమణులు ఏం చెప్పారు?
తండ్రి దక్షిణామూర్తిలాగా తన పరివారంతో చక్కగా సుఖాసీనులై కూర్చున్నారు. చుట్టూ కొంతమంది ఉన్నారు. అప్పుడు ఒక అరుణగిరి పైనుంచి సుమారుగా 100 కోతుల వరకు అన్నట్టు అవన్నీ అక్కడ నుంచి వచ్చి చక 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 చకమంట వచ్చేసాక అవన్నీ స్వామి దగ్గరికి వెళ్ళలేవు కదా. కొన్ని ఏమో గోడ ఎక్కినాయి, కొన్ని చెట్లు ఎక్కినాయి, అన్నీ కలిపి రమణుల్నే చూస్తూ ఉన్నాయి. అందులో చనువున్న కోతి ఒకటి రమణ మహర్షి వడిలోకి వెళ్ళి ఆయనని కావలించుకొని అలా పళ్ళు ఇకిలిస్తూ ఏదో నవ్వి తన ఏదో మాట్లాడుతూ ఉంది. ఇది భగవాన్ అన్నీ వింటా ఉన్నారు, ఊగొడుతున్నారు. అప్పుడు పక్కనున్న ఈ ఉన్నారు కదా ఈ అనుయాయులు, వారందరూ అడుగుతున్నారు, భగవాన్ ఏమిటి చెప్తున్నారు వారు, మీరు ఏదో వింటున్నారు ఏమిటి అంటున్నాయి అని అడిగారు. ఏమీ లేదండి, వీరు చిన్నప్పుడు వీరిని ఒక పెద్ద కోతి ఒకటి కొరికేసింది. అప్పుడు కుంటుతూ కుంటుతూ నా దగ్గరికి వచ్చింది. నేను సాకటం జరిగింది. దాంతో అప్పటి నుంచి అది తేలిక పడిన తర్వాత అక్కడికి తను ఇక నిదానంగా వెళ్ళిపోయింది. అయితే ఒక మనుషుల దగ్గర అలవాటు పడిన ఈ కోతులన్నీ కూడా మళ్ళీ వాటిలో కలుపుకోవు. కానీ ఆ కోతి ఈ రోజున అంతమంది గ్రూపుతో వచ్చి ఏం చెప్తా ఉందంటే, అవన్నీ కలిపి తనని రాజును చేశాయంట. ఆ గోడ మీద కూర్చున్న కోతిని చూపిస్తూ, అదుగో అది నా భార్య, పక్కనున్నామె రెండో భార్య, ఆ పక్కనున్న వాళ్ళందరూ సైన్యం, సైన్యాధికారి ఈయన అని చెబుతా ఉంది. అది మరి విశేషం. ఇంకా ఇలాంటివి ఎన్నని చెప్పేది మీకు అని చెప్పి ఆ తండ్రి అంటా ఉంటే ఈ భక్తులందరూ పరవశించిపోయి ఆ రమణుల కరుణా హృదయానికి సర్వజీవులలోనూ ఆత్మతత్వాన్ని గ్రహించే ఆ తండ్రి గురించి ఎంతో సంబరపడిపోయి ఆనందంగా అందరూ నవ్వుకున్నారు, ఆస్వాదించారు, ఆనందించారు. రమణులకి కృతజ్ఞతలు చెప్పుకున్నారు, తండ్రి మీ వల్ల మాకు ఇన్ని విషయాలు తెలుస్తున్నాయి అని. మరి అంతటి ఇది కలిగిన ఆ రమణులు ఆ కోతి గుంపునకు జరిగిన సంభాషణ ఇది.
అదన్నమాట. అయితే రమణ మహర్షి వారు అనుకున్నారట, ఇది ఏనాటికైనా ఈ గుంపునకు రాజు అవుతుంది అని. అది ఆ తండ్రికి చిన్న ఆనందం. ఆయన భావన చేశారు కదా మరి, అందుకని ఆ బిడ్డని సాకారు, ఆరోగ్యం బాగు చేసి పంపారు. ఈ రోజున ఆనందంతో వచ్చి తండ్రికి చెప్పుకుంటా ఉంటే మరి ఆనందం కాదు ఆత్మతత్వంలో. అది అరుణాచల.
అరుణాచల తండ్రి చక్కగా అర్థమైంది.
అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
జీవుల పట్ల అరుణాచల నమో నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.